అమెరికా విధానాలు ఈరోజు ద్వంద్వ వైఖరిని బట్టబయలు చేస్తున్నాయంటూ పుతిన్ అయితే ఇండియా టుడేకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో అమెరికాని ఎండగట్టేశారు. అమెరికా తన సొంత ప్రయోజనాల కోసం, అణు విద్యుత్ కోసం కావచ్చు, లేకపోతే రియాక్టర్ల కోసం కావచ్చు, అణు ఇంధనం కొంటుంది, యురేనియం కొంటుంది. కానీ అదే భారత్ మాత్రం చమురు కొంటే మాత్రం భరించలేక ఇక్కడ ఆంక్షలు విధిస్తూ సుంకాలు విధిస్తుంది. ఇది ఏమి పద్ధతి? అసలు అంతర్జాతీయ చట్టాలని గౌరవిస్తున్నట్ల గౌరవించినట్ల? భారత్ కావచ్చు, రష్యా కావచ్చు, ఈ రెండు కలయిక ఇతరులని కానీ ఏ దేశాన్ని కానీ ఇబ్బంది పెట్టే విధంగా ఎప్పుడూ మేము ప్రవర్తించలేదు. నా పైన కానీ మోదీ పైన కానీ ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి విషయంలో రెండు దేశాలు భరించేయే తప్ప ఎక్కడా కూడా ఇతరులని ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకెళ్ళాం. మరి ఈరోజు అమెరికా ఎందుకు ఈ ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తుందో అర్థం కావడం లేదంటూ అమెరికానైతే పుతిన్ అయితే బాగానే కడిగేశారు. ఈ విషయంలో చూసుకున్నట్లయితే భారత్ ఎక్కడా కూడా అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించలేదు. అసలు నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి పుట్టడం భారతదేశం నిజంగా అదృష్టం చేసుకుంది. ఆయన దేశం కోసం ఎంతవరకైనా తెగిస్తారు, ఎంతవరకైనా వెళ్తారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో ఆయనకు తెలిసినట్లుగా ఎవరికి తెలియదు. నిజంగా నేను కూడా ఒక చాలా మంచి దేశభక్తుడిని అయితే చూస్తున్నాను. అలాగే ట్రంప్ కూడా తన దేశ ప్రయోజనాల కోసం మంచిగానే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటు ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో కూడా ఆయన మంచిగానే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ ఒకవైపు ప్రశంసించాడు, మరొక వైపు కడిగి వారేశాడు. ఏది ఈ వాణిజ్య విషయంలో మాత్రం రష్యా దగ్గర అమెరికా కొంటే తప్పు లేదు, కానీ భారత్ కొంటే మాత్రం తప్ప అన్న విధంగా ఎండగట్టేశారు. ఎక్కడ ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేశాడు ఆయన.